నమస్తే అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను ఉదయాన్నే మన పనులు ఎలా చకచకా చేసేసుకోవచ్చు, ఆ తర్వాత మనం ఫ్రీగా ఎలా ఉండొచ్చు, ఎలా మనం ప్లాన్ చేసుకొని పనులు చేసుకుంటే మనకి ఫ్రీ టైం దొరుకుతుంది అన్నది ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇంక ఉదయాన్నే నేను లేచి గుమ్మాలు తుడిచి మాప్ పెట్టేసి దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాను. నేను స్నానానికి వెళ్ళే ముందే స్టవ్ పై ఒకవైపు రైసు మరోవైపు ఇడ్లీ పెట్టేసి వెళ్ళానండి. వచ్చేసరికి అయితే రెండు ఉడికిపోయాయి. నేను అట్టెసరన్నమే వండుతానండి, వార్చను. వార్చితే పోషకాలన్నీ పోతాయి కదా. స్టవ్ పై బియ్యం పెట్టేసి నీళ్ళేసి, అంటే రెండున్నర గ్లాసులు, గ్లాసుకి రెండున్నర గ్లాసులు వాటర్ వేస్తాను. ఇంకా వాటర్ వేసి అది కొంచెం పొంగొచ్చిందనగా సిమ్లో పెట్టేసి ఏదో ఒక పనులు చూసుకుంటానమాట. చట్నీ కూడా వేపినపప్పు చట్నీ చేస్తానండి. అదైతే కొంచెం ఈజీగా అయిపోద్ది కదా. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క చట్నీ చేస్తానన్నమాట, పిల్లలకి బోర్ కొట్టకుండా. ఒకసారి వేపినపప్పు చట్నీ, ఒకసారి టొమాటో చట్నీ, ఒకసారి సాంబారు అలా చేస్తానండి. ఒకసారి శనగపిండి చట్నీ అలా చేస్తాను పిల్లలకి బోర్ కొట్టకుండా. ఇంకా పిల్లలు కూడా టిఫిన్ అయితే తినేస్తున్నారండి. ఇంకొక వైపు నేను ఆలూ ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఇంకా స్టవ్ మీద అయితే ఆలూ ఫ్రై ఉంది. ఇదిగోండి, సామాన్లు కూడా ఏమీ లేవు, ఎందుకంటే ముందు రోజు రాత్రే నేను తోమేసుకుంటాను. ఇంకా పిల్లలు ఇప్పుడు తింటారు కదా, ఆ సామాన్లు తప్ప ఇప్పుడైతే మాత్రం సామాన్లు ఏమీ లేవు తోమడానికి. ఇంకా ఫ్రై కూడా నేను ఫ్రైలు అవి చేసినప్పుడు ఇలా కట్ చేసి తాలింపు పెట్టేసి నేను పనులు ఏమన్నా చూసుకుంటానండి. అంటే పిల్లలు వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడము ఇలాంటి పనులు అయ్యి ఏమన్నా ఉంటే చేసుకుంటాను. ఆ పక్కన సామాన్లు అవి షింక్లో ఉంటే తోమేసుకోవడం అలా. నాకు అసలు ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదన్నమాట. పనులన్నీ త్వర త్వరగా చేసేసుకొని హాయిగా రెస్ట్ తీసుకోవడం చాలా ఇష్టం. ఇంకా పిల్లలైతే రెడీ అయిపోతున్నారండి. టిఫిన్ చేస్తారు కదా ఇందాక, ఇంకా పిల్లలు వాళ్ళంతట వాళ్ళే రెడీ అయిపోతారండి. మొన్నటి వరకు నాకు చాలా కష్టం అయ్యేది వాళ్ళని రెడీ చేయడం. ఇప్పుడైతే మాత్రం అంటే అప్పుడప్పుడు బాబుకి నేను స్నానం చేస్తాను, కానీ ఇప్పుడు వాడికి కూడా నేను స్నానం చేయడం నేర్పించానండి. ఇంకా నాకు టైం ఉంది అంటే కనుక నేను చేయించేస్తాను, నాకు టైం లేదు అంటే కనుక బాబుని చేసేయమంటాను. ఇద్దరికి రెండు బాత్రూంలో వాటర్ పెట్టేస్తే ఇద్దరు చేసేస్తారండి స్నానం చేసి, వాళ్ళే రెడీ అయిపోతారనమాట. సో అందువలన పని కొంచెం ఈజీ అవుతుంది. ఇంకా అద్వికైతే జల్లు వేయాలి. నేను మొత్తం అన్ని వీడియోలు తీయాలంటే కుదరదండి, ఎందుకంటే నాకు నేనే వీడియోలు తీయాలి, నేనే ఎడిట్ చేసుకోవాలి, పనులు కూడా నేనే చేసుకోవాలి. నాకు చిన్న హెల్ప్ కూడా ఇంట్లో ఏమీ ఉండదన్నమాట. ఇంకా కాస్త కూస్త ఏమన్నా హెల్ప్ చేయాలి అంటే అది పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు తయారైతే నాకు అది హెల్ప్ చేసినట్టేనండి. ఇంకా పిల్లలు వాళ్ళంతట వాళ్ళు ఎలా తయారవ్వాలి, వాళ్ళకి అలా ఎలా నేర్పించాలి అన్నది మన కమింగ్ వీడియోస్లో వస్తాయండి. అందువలన తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి విషయాలు మీరు కూడా తెలుసుకోవచ్చు. నేను ఉదయాన్నే పూజ చేయాలనుకోండి కొంచెం త్వరగా లెగుస్తాను అనమాట. ఆరు గంటలకల్లా లెగుస్తాను, లేదంటే ఆరున్నర కల్లా లెగుస్తాను. నాకు సరిపోతుంది టైం ఉదయం పూజ చేసుకొని ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించడానికి టైం అయితే సరిపోతుంది ఆ టైంకి లేస్తే. లేదు నాకు ఉదయం పూజ లేదనుకోండి ఏడు పావు కల్లా లెగుస్తానమాట. అప్పుడు అలా ఆ టైం సరిపోతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ముందు పూజ చేసేస్తానండి పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి ముందే, ఒక్కొక్కసారి ఏమో తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ చేసుకుంటాను.
నాకు పనులు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో, ఎలా చేస్తే ఈజీగా ఉంటుందో, నాకు నేను ఎలా టైం కేటాయించుకోవచ్చో ప్లాన్ చేసుకుంటానండి. దాన్ని బట్టే ఫాలో అవుతానన్నమాట.
మెయిన్
ఏంటంటే ముందు రోజు నైట్ అనుకుంటాను నెక్స్ట్ డే ఈ కర్రీ చేయాలి అని, దానివలన అయితే పని చాలా ఈజీ అవుతుందండి. ఇంకా ఉదయం లేచి ఏం కర్రీ ప్రిపేర్ చేయాలి, ఏం కర్రీ ప్రిపేర్ చేయాలి అని ఆలోచించి దానికి టైం వేస్ట్ చేసి ఇలా అయితే ఒక క్లారిటీ ఉండదు, టైం కూడా వేస్ట్ అయిపోతుంది. అందువలన ముందు రోజు నైటే ప్లాన్ చేసుకుంటాను, మనసులో అనుకుంటాను అనమాట, ఈ కర్రీ ప్రిపేర్ చేయాలి. లేదంటే ఒక్కొక్కసారి మేము ఏం చేస్తామంటే పిల్లలకి సపరేట్గా కర్రీ చేస్తాను. ఎలా అంటే క్యారెట్ ఫ్రై కానీ, బీట్రూట్ ఫ్రై కానీ, ఆలూ ఫ్రై కానీ, అంటే ఎప్పుడు ఫ్రైలే పెట్టను. ఒక్కొక్కసారి పప్పు, ఆకుకూర ఇలా. ఒక్కొక్కసారి నేను ఉదయం పిల్లలకి ఒక కర్రీ, మధ్యాహ్నం మాకు ఒక కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కసారి ఏమో ఉదయాన్నే కలిపి అందరికీ చేసేస్తాను అనమాట. అంటే నేను ఏ టైంకి లేచాను, ఇంట్లో ఏ కూరగాయలు అవైలబుల్గా ఉన్నాయి అన్న దాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. మామూలుగా అయితే నాకు మార్నింగ్ వన్ అవర్లో మొత్తం పనులన్నీ అయిపోతాయండి. కానీ ఇప్పుడు నేను వీడియో అది నేనే షూట్ చేసుకోవాలి కాబట్టి ట్రైపోడ్ అడ్జస్ట్మెంట్లని, నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేయడం, పాస్ చేయడం ఇవన్నీ కూడా చూసుకుంటానన్నమాట. కెమెరా యాంగిల్ సరిగ్గా ఉందా లేదా ఇవన్నీ కూడా నేనే చూస్ చేసుకుంటాను కాబట్టి ఒక పది నిమిషాలు అయ్యే పని అనుకోండి, పది నిమిషాల్లో అయ్యే పని దానికి రెండు రెట్లు ఎక్కువ అవుతుందన్నమాట. అంటే అరగంటలో పూర్తవుతుంది. అందువల్లనే నేను కొన్ని పనులు అయితే షూట్ చేయలేదండి. ఉదయాన్నే గుమ్మాలు తొడవటం, మాప్ పెట్టడం, ఇడ్లీ చేయటం, అన్నం వండటం ఇవేమీ నేను షూట్ చేయలేదు. ఎందుకంటే నాకు టైం ఎక్కువ పట్టేస్తుంది షూటింగ్ కూడా చేస్తే. అందువలన పిల్లల్ని స్కూల్కి టైంకి పంపించలేను కాబట్టి. అలా అయితే ఇంకొంచెం ముందు లెగాలి. కానీ ఎప్పుడైనా అది కూడా చూపిస్తానండి, ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాను ఏంటి అన్నది క్లియర్గా. ఇంకొక వైపు ఫ్రై అయితే స్టవ్ మీద ఉంది. నేను ఆద్వికి జల్లు వేసేస్తున్నాను. మామూలుగా అయితే అరటిపళ్ళు వేయాలండి, కానీ నేను అరటిపళ్ళు ఎప్పుడూ వేయనమాట ఆద్వికి. మామూలుగా ఇలా ఫుల్గా అల్లేసి మడత పెట్టేస్తాను. అరటిపళ్ళు వేయను, కానీ కిందన ఫ్రీగా ఉంచకుండా బాగా చివరి వరకు అల్లేసి మడత పెట్టేస్తాను. ఇంకా హెడ్ బాత్ అవి చేయించాలనుకోండి, నేను పిల్లలకి కుంకుడుకాయతో స్నానం చేస్తానన్నమాట. కుంకుడుకాయతో స్నానం చేస్తే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, అందువలన సెలవు రోజుల్లోనే నేను హెడ్ బాత్ అది చేయిస్తానండి. ఇంకా బాబు చూడండి, వాడంతట వాడే షూస్ వేసుకుంటున్నాడు, వాడంతట వాడే డ్రెస్ వేసుకుంటాడండి, టై కూడా వాడికి వాడే పెట్టేసుకుంటాడు, మొత్తం రెడీ అయిపోతాడు. నాకు బాబు విషయంలో అసలు ఆలోచించక్కర్లేదు. ఆద్వి కూడా తనంతట తనే రెడీ అయిపోతుంది. కాకపోతే ఆద్వికి జల్లు వేయాలి కదా, మనమే వేయాలి తప్పదు. ఇంకా బాబుగాడు మాత్రం స్కూల్ నుంచి వచ్చాక కూడా వెంటనే ఇమీడియట్గా డ్రెస్ తీసి వేరే డ్రెస్ మార్చేసుకుంటాడండి. వాడి అన్నీ కూడా టైం టు టైం కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇంకా మా వారి పని ఏంటంటే పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడం. ఎప్పుడైనా నాకు కూరగాయలు అవి ఇంట్లోకి అవసరమైతే అవి తీసుకురావడం, నెక్స్ట్ కిరాణా తీసుకురావడం, ఇవేనండి మా వారు నాకు చేసిన హెల్ప్, చేసి హెల్ప్. ఇంకా అది తప్పితే ఒక్క చిన్న పని కూడా ఆయన చేయరు. ఎందుకంటే ఆయన కూడా చాలా చాలా బిజీగా ఉంటారు. ఇంకా నాకు కూడా అలవాటు అయిపోయిందండి. ఇంకా ఎలాగో హెల్ప్ ఉండదు అన్నప్పుడు తప్పదు మనమే చేసుకోవాలి అన్నప్పుడు ఈజీగా ఎలా చేసుకోవచ్చు అన్నది ప్లాన్ చేసుకుంటాను కాబట్టి ఎప్పుడూ ఈజీగా అయితే చేసేసుకుంటానండి. ఇంకా నాకైతే డిపెండెంట్గా ఉండటం అస్సలు ఇష్టం ఉండదు. ఇండిపెండెంట్గా ఉండాలి, ఇంకొకరిని ఏది అడగకూడదు హెల్ప్ అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మొన్నటి వరకు అయితే పిల్లలు స్కూల్కి దగ్గరలో ఉండేవాళ్ళం కాబట్టి ఇంకా ఉదయం అయితే లంచ్ ప్రిపేర్ చేసేదాన్ని కాదండి. ఉదయం టిఫిన్ పెట్టేసి స్కూల్కి నేనే తీసుకెళ్ళిపోయేదాన్ని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసి నేనే తీసుకెళ్ళేదాన్ని. ఈవినింగ్ స్కూల్ నుంచి కూడా నేనే తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడు మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాం కాబట్టి ఓన్ హౌస్లోకి వచ్చాం కాబట్టి ఇప్పుడైతే బండి మీద వెళ్ళాలి. ఇంకా బండి మీద వెళ్ళాలి అంటే మా వారే తీసుకొని వెళ్తారు. అందువల్లనే ఇంకా ఆ పనికి కూడా ఆయన మీద డిపెండ్ అవ్వడం నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని బ్రతిమలాడి ఇదంతా ఎందుకు, ఇంకా అందువలన నేనే స్కూటీ నేర్చుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నేర్చుకుంటున్నాను, అంటే వచ్చేసింది. టూ డేస్ అలా నేర్చుకున్నాను, వచ్చేసింది. కొత్త బైక్ కూడా తీసుకున్నాము. కానీ కొత్త బైక్ తీసిన తర్వాత నేను బండి అయితే తీయలేదండి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ట్రాఫిక్లో తొక్కలేదు. ఇంకా ఖాళీగా ఉన్న చోటే మా ఆయన డబల్స్ ఎక్కించుకొని అయితే తీసానండి. చాలా బాగానే వచ్చింది అనిపించింది. కానీ ట్రాఫిక్లో తీయాలంటే మాత్రం కొంచెం భయం వేస్తుంది. కానీ ట్రాఫిక్లో తీయడమే ఇంపార్టెంట్ కాబట్టి అలా అయితేనే వచ్చినట్టు కాబట్టి తీయాలి. కాకపోతే మా వారికి ఖాళీ కుదరట్లేదు అనమాట. అందువల్ల నేను కూడా బండి తీయడం అవ్వట్లేదు. ఇంకా లంచ్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి.
నేను
వాళ్ళిద్దరికీ సరిపడే రైస్ అయితే ఒక ప్లేట్లో తీసుకొని మొత్తం కలిపేసి ఇద్దరికి డివైడ్ చేసి బాక్సులో పెట్టేస్తానండి. ఇంకా బాక్సులో పెట్టేసిన తర్వాత ఒకసారి స్పూన్ అది పెట్టానా లేదా అన్నది చెక్ చేసుకుంటాను. ఎందుకంటే స్పూన్ పెట్టకపోతే ఆద్విక తింటుంది కానీ బాబుగాడు మాత్రం అసలు తిండనమాట. వాడికి స్పూన్తోనే అలవాటు. మామూలుగా అయితే పెరుగన్నం కూడా పెట్టాలండి, కానీ నేను వింటర్లో పెరుగన్నం పెట్టను అనమాట. ఎందుకంటే త్వరగా కోల్డ్ వచ్చేస్తుంది. ఇంక కోల్డ్ వచ్చిందంటే పిల్లలు బాగా వీక్ అయిపోయినట్టు అనిపిస్తారండి. ఇంకా కోల్డ్ అది రాకుండా మధ్య మధ్యలో కషాయాలు అవి ఇవ్వటం, ఇంక కోల్డ్ వస్తే ఆవిరి పట్టడం ఇలాంటివి చేస్తాను. కానీ మెడిసిన్ మాత్రం అస్సలు వేయనండి. చూడండి ఎంత రిలాక్స్డ్గా చేస్తున్నానో, మీరు కూడా ఇలాగే చేస్తారా? ఇంకా పిల్లలకైతే నుదుటిన బొట్టు పెట్టేస్తున్నానండి, కుంకుమ బొట్టు. ఇంకా పిల్లలు లంచ్ బాక్సులు రెడీ అయిపోయి పిల్లలు రెడీ అయిపోయారు. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అంతా ఫ్రీయేనండి. ఇంకా మిగతా పనులు అయితే నెమ్మదిగా నిదానంగా చేసుకోవచ్చు.
అమ్మా, నాకు క్రయాన్స్ కావాలి. నేను ఇస్తాను కదా. నువ్వే.
మామూలుగా ఇంకోటి ఉంది కదా రూపా వాటర్.
ఓహో, అర్థమైంది. సెకండ్ మేడం అడిగారు. సెకండ్ పీరియడ్ కాదు, Evening ప్లేట్.
Love your dedication baby. ఇంకెవరు చేరుతావు.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఇవాళ సునీత సుబ్రహ్మణ్యం దానిలో పెడతాను కదా, సబ్స్క్రైబర్స్ వెలువెత్తారులే.
గ్యారంటీ.
బాయ్. ఇద్దరు క్యారేజ్ బ్యాగులు పట్టుకున్నారా? డబ్బులు జాగ్రత్త, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
Bye bye bye.
Bye bye bye.
పిల్లలకి స్కూల్లో ఏదో ఎగ్జామ్ ఉందంటండి. ఇంకా ఎగ్జామ్ రాయాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ కట్టాలంట ఒక్కొక్కరు. సో అందు అందువల్లనే డబ్బులు జాగ్రత్త అని చెప్తున్నాను వాళ్ళతో. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇందాక నేను పూజ చేసుకున్నాను కదండి, ఏమీ చదువుకోలేదు శ్లోకాలు అవి కూడా. ఇంకా అందువల్లనే శ్లోకాలు అవి కూడా చదువుకుంటున్నానండి. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళకముందు చేసుకుందామంటే మాత్రం అసలు అవ్వదు, మనసు కూడా ప్రశాంతంగా ఉండదు. ఇంకా ఈ పని చేయాలి ఆ పని చేయాలి అని మనసు అంతా అటైపోయి ఉంటుంది. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అనుకోండి ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఇంకాసేపు శ్లోకాలు అయితే చదివేసుకున్నాను. ఇప్పుడు బెడ్షీట్లు అవి కూడా సర్దేయాలండి. ఉదయాన్నే ఇలా బెడ్లు అవి చిందరవందరగా ఉంచకుండా పరిచేసుకున్నాం అనుకోండి, ఇల్లు నీట్గా కనిపిస్తుంది, మనకి ప్రశాంతంగా ఉంటుంది. సడన్గా ఎవరైనా వచ్చారనుకోండి ఇలా ఉంచితే చూడడానికి బాగోదనమాట. కానీ అదేంటో నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే, మనం ఇల్లు అది బాగా నీట్గా ఉంచినప్పుడు ఎవరు రారండి. అదే ఇల్లు చిందరవందరగా ఉన్నప్పుడే ఎవరైనా చుట్టాలు కూడా వస్తారనమాట. అప్పుడే మనకు గిల్టీగా ఉంటుంది. సో అలా ఉండకుండా నేనైతే మార్నింగే మొత్తం ఇల్లంతా కూడా సర్దేసుకుంటానండి. అప్పుడు హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు కదా, మనకి కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదేంటి స్కూల్ ప్రేయర్ అది వినిపిస్తుంది, జాతీయ గీతాలు అవి వినిపిస్తున్నాయి అనుకుంటున్నారా? పక్కనే గవర్నమెంట్ స్కూల్ ఉందండి, కరెక్ట్గా ఇంటికి ముందే అనమాట. మనకేమీ డిస్టర్బెన్స్ ఉండదు. అసలు ఉదయం ఇలా ప్రేయర్ అది వింటుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా వాళ్ళ ప్రేయర్ అయ్యే టైంకే నేను ఇల్లంతా కూడా సర్దేసుకున్నాను. ఇంకా నా డైలీ రొటీన్ అయితే మార్నింగ్ ఇలాగే ఉంటుందండి. ఇంకా టిఫిన్ అది ప్రిపేర్ చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను, వాళ్ళకి లంచ్ కూడా ప్యాక్ చేశాను. ఇప్పుడు ఇల్లు అయితే సర్దేశానండి. ఇంకా ఇప్పుడైతే రెస్టే. వాషింగ్ మిషన్ కొన్ని వేయాల్సిన బట్టలు ఉన్నాయి, అవి కూడా వేసేసి ఇంకా ఆరబెట్టేసిన తర్వాత ఫ్రీ అయిపోతానండి. ప్రెజెంట్ అయితే టిఫిన్ తినాలి. టిఫిన్ తినేసిన తర్వాత వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తాను.
ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పిల్లలకైతే ప్రిపేర్ చేస్తాను కదా ఆలూ ఫ్రై, మాకేమో ఏదో కర్రీ ప్రిపేర్ చేస్తాను. ఇంకా తర్వాత ఎడిటింగ్ పనులు ఉన్నాయండి, వీడియో ఎడిట్ చేయాలి, మళ్ళీ పోస్ట్ చేయాలి కదా వీడియో. సో వీడియో ఎడిటింగ్ పనులు ఉన్నాయి. ఈరోజు కూడా ఒక వీడియో రాబోతుంది. సో ఆ ఎడిటింగ్ అయితే నిన్నే కంప్లీట్ చేస్తాను అనమాట. రేపటి వీడియో కానీ మేబీ ఎల్లుండి, అంటే డైలీ నేను పెట్టలేకపోవచ్చండి, ఎందుకంటే పిల్లలతో కొంచెం బిజీగా ఉంటాను, వాళ్ళకి చదువు పనులు అవి కూడా నేనే చూసుకుంటాను. ప్లస్ ఇంట్లో పని మనిషి అది కూడా లేదు, మొత్తం అన్ని పనులు నేనే చేసుకుంటాను. నాకు పని పని వాళ్ళని పెట్టుకోవడం ఇష్టం ఉండదండి. సో నేనే అన్ని పనులు మెయింటైన్ చేసుకోవాలి కాబట్టి మేబీ డైలీ అయితే వీడియోస్ పెట్టకపోవచ్చు, మేబీ రోజు తప్పించి రోజు అలా రావచ్చేమో. సో ఇదండి. ఇంకా నైట్ ఏం ప్రిపేర్ చేస్తాను అన్నది కూడా వీడియో తీస్తాను. ప్రెజెంట్ అయితే ఇప్పుడు వాషింగ్ మిషన్కి బట్టలు వేసేసిన తర్వాత టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా పనులు అయితే ఏమి ఉండవండి, వీడియో ఎడిటింగ్ పనులు తప్ప. ఆఫ్టర్నూన్ మాకేమో సింపుల్గా ఏదో ఒక కర్రీ ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఉదయం పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడం అంటే మామూలు విషయం కాదండి, చాలా హరీబరీ అయిపోతుంది కదా. అలా కాకుండా ఫ్రీగా ఎలా పనులన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు, ఇలాంటివి నెక్స్ట్ ఇంకా ఎలా పొదుపు చేసుకోవచ్చు, ఎలా సంపాదించవచ్చు, ఇలాంటి మంచి మంచి విషయాలు, ఇంటికి సంబంధించిన విషయాలు, కిచెన్కి సంబంధించిన టిప్స్, పిల్లలకి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా మీరు మన ఛానల్లో చూడొచ్చు. ముందు ముందు మన ఛానల్లో అవి వస్తాయి. సో తప్పకుండా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేసానండి. టిఫిన్ కూడా తినేసాను. ఇదిగోండి ఇల్లంతా సర్దుకున్నాను కదా, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది హాల్ అనమాట. ఇప్పుడు టైం ఎంత అయ్యి ఉంటుందని మీరు అనుకుంటున్నారండి, అది కూడా చూపిస్తాను. టైం అయితే నైన్ ఫార్టీ అయ్యిందండి. అది కూడా మా టైము ఫైవ్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. చూసారు కదా, అంటే నైన్ థర్టీ ఫైవ్ అయినట్టు. నైన్ థర్టీ ఫైవ్కే నాకు ఇంట్లో ఉన్న పనులన్నీ, అంటే ఇల్లు సర్దుకోవడం, నెక్స్ట్ వాషింగ్ మిషన్కి బట్టలు వేయడం, టిఫిన్ చేయడం అన్నీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఉన్న పని ఏంటంటే ఆల్రెడీ వాషింగ్ మిషన్కి బట్టలు వేసాను కదా, ఆ బట్టలు ఆరబెట్టడం, నెక్స్ట్ వీడియోని కాసేపు ఎడిట్ చేసుకోవడం, నాకు మా వారికి ఏదైనా సింపుల్ కూర ప్రిపేర్ చేసుకోవడం. ఇదిగోండి మా వారు కూడా పిల్లల్ని స్కూల్కి దేబెట్టేసి వచ్చేసారనమాట. ఈ చోటా భీమ్ చూసి ఇది పిల్లల బెడ్రూమ్ అనుకోకండి, ఇది మా బెడ్రూమే. పిల్లల కోసం బెడ్షీట్ కొన్నానండి, కానీ నాకు చోటా భీము, చుట్కీ ఇవన్నీ అంటే చాలా ఇష్టం అనమాట. ఆ క్యారెక్టర్లు చోటా భీమ్ అంటే చాలా ఇష్టం, అందువలన ఆ బెడ్షీట్ నేను తీసుకున్నానండి. ఇదిగోండి ఇల్లు అయితే అంత నీట్గా ఉంది కదా, ఇప్పుడు ఎవరు వచ్చినా పర్వాలేదనమాట. ఇంక ఇది ఆఫ్టర్నూన్ vlog అండి. మేము లంచ్ అయితే తినేయడం అయిపోయింది. లంచ్లోకి బీరకాయ కర్రీ చేస్తానండి, అది కూడా సింపుల్గా అయిపోతుంది కదా మా ఇద్దరికి. ఇంకా మా వారైతే కొన్ని తీసుకొచ్చారనమాట స్నాక్స్. ఇవి మా తాతయ్య గారికి తీసుకెళ్ళాలండి. మొన్న మా తాతయ్య గారి దగ్గరికి వెళ్ళినప్పుడు పూతరేకులు తినాలనిపిస్తుంది, కారపూస తినాలనిపిస్తుంది అని అన్నారు కదా, అదే సేవ్ అది తినాలనిపిస్తుంది అన్నారు కదా, అందువలన తీసుకొచ్చాము. ఇదిగోండి పూతరేకులు.
నాలుగు నూట ఇరవై అంటండి. రెండేమో బెల్లం పూతరేకులు, రెండు పంచదార పూతరేకులు అనమాట. వీటి సైజ్ చాలా పెద్దగా ఉంది కదా, ఇంకా ఒకటి తిన్నా చాలండి, పొట్ట అయితే ఫుల్ అయిపోద్దేమో అనిపిస్తుంది. లోపలంతా ఫుల్ డ్రై ఫ్రూట్స్ వేసారనమాట, జీడిపప్పు, బాదం ఇవన్నీ కూడా. ఇది బెల్లం పూతరేకు. ఇంకా పనులన్నీ అయిపోయాయి. మా పిల్లలు వచ్చే వరకు ఇంకా ఫుల్ రెస్ట్ అండి. ఇంకా పడుకుంటాను కాసేపు. ఇదేనండి మన వీడియో. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.